జన్మదిన సందర్భంగా వచ్చాయి. కావున గీతమ్మ అనౌన్స్మెంట్ కూడా నేనే చేస్తున్నాను. ఇంకా చిన్న విషయం, అష్టలక్ష్మి వద్దు,
హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే సిద్ధి బుద్ధి ప్రదే.
మహాస్వామి గుడికి ఇరవై తొమ్మిది ప్రసాదం పాడేయకండి, నెమ్మదిగా తిని మళ్ళా రండి, మీకు ఇస్తాం. హారతులు ఇస్తున్నారు చూడండి.
ఏంటక్క pataur అమావాస్యలో ప్రత్యేకంగా మహిళలంతా చేరి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కాక శ్రావణ మాసం మొదలైంది.
అవునన్నా,
ఏ రకంగా ఏంటి ఏం జరుగుతుంది ఇంతకు ఇక్కడ?
ఆషాఢ మాసంలో మొదలుపెట్టి శ్రావణ మాసంలో ముగించాము ఈ కార్యక్రమాన్ని. కాబట్టి గత నాలుగు వారాలుగా ప్రతి మంగళవారము anantapur టౌన్లో ఉన్నటువంటి నలుమూలల అమ్మవారి శాలలకు వెళ్ళి అక్కడ అమ్మవారికి పూజ చేసుకొని చీరాసారాన్ని సమర్పించాం. అదే ప్రక్రియలో చివర తొమ్మిది రోజులు manidweepa వర్ణనని pataur కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో రోజు మూడు వందల మంది మహిళలచే రోజు తొమ్మిది సార్లు తొమ్మిది రోజులు లలిత వాస్ మన manidweepa వర్ణన చదివాం.
manidweepa వర్ణన.
అలాగే ఆ క్రమంలోనే ఒకరోజు శాకంబరి అలంకారం అంగరంగ వైభవంగా చేశాము. ఇంకొక రోజు అమ్మవారికి మూడు లక్షల మల్లెపూల పూజా కార్యక్రమాన్ని చేశాము. చివరి రోజైన ఈరోజు శ్రావణ శుక్రవారం కలిసి రావడం మాకెంతో ఆనందము. అమ్మవారు ఈనాడు
శ్రావణ శుక్రవారం నాడు పెద్ద ఎత్తున మహిళలు చేరి ప్రత్యేక పూజలు చేశారు. ఏ ఎలాంటి పూజలు చేశారమ్మా?
ఈ శుక్రవారం మొట్టమొదటి శుక్రవారమే అమ్మవారు అనుగ్రహం ఇచ్చింది. ఈనాడు ఐదు వందల మంది మహిళల చేత manidweepa వర్ణన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి ఇష్టమైన మణిద్వీపాన్ని నిర్మించాం. అంగరంగ వైభవంగా అడవులు, చెట్లు, ఫలాలు, నవరత్నాలు, సముద్రాలు అన్ని కూడా నిర్మించి అమ్మవారు అనంతపూర్కే బయలుదేరి వచ్చినంత రీతిగా అమ్మవారు మంది మార్బలంతో pataur కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి వచ్చింది. ఈరోజు అందరం కూడా మహిళలందరం అంగరంగ వైభవంగా ఏకరూప దుస్తులు, ఎర్రని వస్త్రం ధరించి అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం రోజు manidweepa వర్ణన చేశాను. mahila mandali వారి పిలుపు మేర అందరు మహిళలందరూ కూడా ఐదు వందల పిండి వంటలు తీసుకొచ్చి అమ్మవారికి ప్రత్యేకంగా నివేదన చేశాం. ఇంతేకాకుండా అమ్మవారికి తొమ్మిది రకాల హారతులతో అమ్మవారికి అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము.